ఏపీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా సో ప్రజెంట్ ఆయన తీసేసి నారా లోకేష్ గారిని తీసుకురావాలని కొంతమంది అంటున్నారు సో ఈ డెసిషన్ కరెక్ట్ అనుకుంటున్నారా రాంగ్ అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ తీసేయటం ఎవరి వల్ల కాదు నారా లోకేష్ పెడితే పెట్టచ్చు కానీ పవన్ కళ్యాణ్ గారిని తీయలేరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారినే తీయాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారి ముఖ్యమంత్రి కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కోరుకుంటున్నారు అవసరమైతే ఇవాళ నేను అంటున్నానని కాదు సనాతన ధర్మం కానీ దేశభక్తి కానీ మన రెండు రాష్ట్రాల కోసం కానీ అని చాలా పోరాడుతున్నాడు ప్రతి ప్రజానికానికి తెలుసు అది ఎవడైనా సనాతన ధర్మం గురించి కానీ హిందూయిజం గురించి కానీ ఎవడైనా మాట్లాడా ఇన్నాళ్ళు ఏ హీరోలు కానీ ఏ రాజకీయ నాయకులు కానీ వాళ్ళ వాళ్ళ యొక్క స్వార్థాల కోసం తప్ప నిజాయితీగా రాష్ట్రం కోసం దేశం కోసం ప్రజల కోసం కష్టపడే నాయకుడు నాకు తెలిసిన ఈ వయసులో ఎవడు రాలా రాడు లేడు ఒక పవన్ కళ్యాణే నారా లోకేష్ నారా కి టంగు లేదని తెలుసు టంగు కావాలి అర్థమైందా కష్టపడే గుణం కావాలి రాజకీయాలుగా అది కావాల్సింది ప్రజాసేవ కావాలి ఇప్పుడు ఆయన వచ్చాడంటే ఇక్కడ వంద కోట్లు నూట యాభై కోట్లు ఆయన సినిమాకి ఇస్తారు అట్లాంటివి కూడా వదులుకుని ఇవాళ వేస్తున్నారు అక్కడ ప్రతి సమస్య రోడ్డు మీద వెళ్తుంటే అంటే ఎట్లాంటి పేదవాళ్ళు అయినా సరే ఎవరైనా కారు ఆపితే ఆగి ఆ సమస్యకు సంబంధించిన పారాలు తీసుకుని వెంటనే వెంటనే ఏనా ఎవడైనా ఉన్నాడు అనకూడదు కానీ ఏ రాజకీయ బుతులు కూడా వస్తున్నాయి అట్లాంటి రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు కాదాయన ఎన్నాళ్ళ నుంచో భావాలతో పుట్టాడు దేశభక్తితో ప్రజాసేవ చేయాలని ప్రజల కోసం వచ్చిన ఏకైక నాయకుడు అది మీకు తెలుసు మీకు కూడా మీ అందరికీ కూడా తెలుసు మీడియాకి దయచేసి ఆయన గురించి చెప్పండి చెయ్యండి మన రాష్ట్రాన్ని మన దేశాన్ని కూడా కాపాడుకుందాం అది నేను ప్రత్యేకించి కోరుకుంటున్నా ఈ మాట వేరే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కాదు టిడిపిలో ఉన్న వాళ్ళే అంటారు సో ఈ ఇష్యూ వల్ల ఏమైనా చీలికలు వచ్చే అవకాశం ఉందా పార్టీల మధ్యలో వాళ్ళు ఉంటారండి చెంసా గాళ్ళు ఉంటారు అర్థమైందా అది ఎలాగంటే మే르బాణే గాళ్ళు ఉంటారు ఏదో డప్పు కొట్టుకోవాలి కదా వాళ్ళ పదవలో వాళ్ళ ఇది ఏయొ కాపాడకోవటం కోసం ఏదో వ్యవహారాలు చేస్తా ఉంటాడు నిన్నడ దాక వర్మ గాడ రియల్ గా వర్మగాడు లేకుండానే ఆయన అక్కడ గెలిసేవాడు ఆ ఆడ ఒక బుల్ల పెడతాడు ఆ శ్రీనివాస్ రెడ్డి గాడ ఏదో పుల్ల పెడతాడు ఇంకా ఇదిగో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనగోడి రాధాకృష్ణ ఒరే మీ పార్టీని కాపాడుకుంట్రా కూటమిని దయ దయచేసి ఇలా పుల్లలు పెట్టి పవన్ కళ్యాణ్ అట్లాగా లోకేష్ ఇట్లాగా చంద్రబాబు నాయుడు అట్లాగా ఇట్లాంటివి కెలక్కండి అర్థమైంది ఎంతో వెనకబడిపోయింది ఆంధ్ర రాష్ట్రం ఐదేళ్ల నుంచి ఏదో చేస్తున్నారు పనులు కష్టపడి అక్కడ కులం లేకుండా మతం లేకుండా ఏ ప్రాంతీయ భేదం లేకుండా అంత డెవలప్ చేస్తున్నారు డెవలప్ డెవలప్ చేసే టైంలో మీకేంటి ఇప్పుడు లోకేష్ డిప్యూటీ సీఎం అయిపోతే ఏం చేసేస్తాడు ఆయన ఆయనకు ఉండాల్సిన ఐటీ శాఖ ఆయన శాఖలు ఉన్నాయి అవి చేసుకోవచ్చు అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఏ కాదు ఆయనకి ఏ పదవి కూడా అక్కర్లేదు అర్థమైందా పదవి లేకుండా కూడా ప్రజాసేవ చేయగలిగే గట్స్ ఉన్న నాయకుడు ఆయన అది ఒకటి గుర్తించుకోండి అందరూ ఈయన తీసేద్దాం ఆయన పెట్టేద్దాం ఏంటి అది ఇక్కడ రాష్ట్రానికి గెలిపించాడు అక్కడ దేశానికి గెలిపించాడు ఇవాళ ప్రతి ఒక్క మనిషికి ఏ పార్టీ అయినా కానీ వైఎస్ఆర్ సిపి వాళ్లే పవన్ కళ్యాణ్ ఒక మంచి లీడరు మంచి నాయకుడు ముఖ్యమంత్రి కావాలని కేతిరెడ్డి లాంటి వాడు కూడా అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ ఆయన అట్లాంటి వాడు ఎవడన్నా ఉన్నాడా దయచేసి ఆయన గురించి ఎప్పుడు ఏ బ్యాడ్గా అనుకోవద్దు బ్యాడ్గా చెప్పదు బ్యాడ్గా చెయ్యొద్దు ఆయన ప్రత్యేకమైన నాయకుడు ప్రజా నాయకుడు ఒక్క మాటలో చెప్తారు ఒక్క మాటలో మీకు చెప్పాలంటే నూటికో కోటికో ఒక దేవుడు లాంటి మనిషి పుడతాడు అట్లాంటి దేవుడు పుట్టాడు దయచేసి ఆ దేవుడికి మనందరం సపోర్ట్ ఉండి మన రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించుకుందాం కాపాడుకుందాం అని ప్రత్యేకించి కోరుకుంటున్నాం